హలో అండి, అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. Welcome to Uzma's K world. I Uzmashaikh. Guys, ఈరోజు మేమందరము వనభోజనాలకైతే వెళ్తున్నామండి. సో ఇది ఫర్ the first video. నేను మీకు ముందు నుంచి అంటే నేను కనిపించి మీకు వీడియో చేస్తున్నాను. సో అక్కడ జరిగే మొత్తం నేను మీకు చూపిస్తాను. ఇలా వాయిస్ నోట్ చేయడానికి రీజన్ ఏంటి అంటే వెనకాల సాంగ్స్ ప్లే అవుతున్నాయి. సో వెళ్ళిన దగ్గర నుంచి అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే మేము ఇంటి నుంచి బయలుదేరామండి. అంటే అందరం ఆటోస్లో, కొంతమంది ట్రాక్టర్స్లో వెళ్ళారు. మేమైతే బండి మీద వెళ్ళాము. నాన్న నన్ను అమ్మని ఇద్దరిని దింపేసి వచ్చాడు. సో వచ్చిన వెంటనే మేమైతే టిఫిన్ చేసేసాం. మొత్తం ఒక షార్ట్ అయితే నేను మీకు చూపిస్తున్నాను. మొత్తం అయితే డీప్గా కాకుండా అలా చూపించుకుంటూ వెళ్తానండి, ఎందుకంటే చూడ్డానికి మీకు కూడా బోర్గానే అనిపిస్తుంది ఈ వీడియో. సో ఫస్ట్ అయితే స్టేజ్ అయితే కట్టారండి. అంటే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి కూడా ఉన్నాయి, స్పీచెస్ కూడా ఉన్నాయి. వెళ్ళాము. వెళ్ళిన వెంటనే టిఫిన్ అయితే చేసాము. ఉప్మా అండ్ వడ అయితే తిన్నాము. తర్వాత చాయ్ కూడా తాగాము. సో అందరూ ఇప్పుడే వస్తున్నారండి. సో మేమైతే ఇక్కడ కూర్చొని అయితే ఫొటోస్ అవి తీసుకుంటున్నాము. ఇంకోటి ఏంటంటే ఈ వనభోజనాలకు పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మా ఊరి వాళ్ళ అంతా కలిసి కుల మత భేదాలు లేకుండా అంతా కలిసి చేసుకునే పండగలాగైతే మేము చేసుకున్నామండి. ఇది మా ఊరిలో అయితే కాదు. ఇది ఎక్కడ చేసామంటే మా ఊరికి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి. మామిడి తోటలో అయితే ఈ ప్రోగ్రామ్ అయితే జరిగింది. చాలా బాగా జరిగింది. సో ఫస్ట్ రాగానే అందరికీ టీ టిఫిన్లు అంటారు కదా, సో అదైతే జరుగుతుంది. నేను మీకు మళ్ళీ ఒక షార్ట్ కూడా చూపిస్తానండి. ఎలా అంటే అందరినీ చూపిస్తాను. ఇంకా చాలామంది అయితే రాలేదు, ఇప్పుడే మేము వచ్చాము. వచ్చి రాగానే నాకు వీడియో తీయాలి, మీతో షేర్ చేసుకోవాలి అనిపించింది. సో అందువల్లనే నేనైతే వీడియో తీసి మీకైతే చూపిస్తున్నాను. నాకు బ్యాక్గ్రౌండ్ నాయిస్ వస్తుంది అని మీరు అనుకోకండి. నేను కొంచెం చెట్టు కింద కూర్చున్నాను కాబట్టి పిచ్చుకలు అవి అరుస్తున్నాయి. సో నేను ఇక్కడ కూర్చొని మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను, కొంచెం అయితే అడ్జస్ట్ చేసుకోండి. సో ఇక్కడ నుంచి అయితే మా ఊరు వాళ్ళంతా పెద్ద మనుషులు అంటారు కదా, వాళ్ళు దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు. ఇటు సైడ్ అయితే వంట కార్యక్రమం మొత్తం జరిగింది. వచ్చిన వాళ్ళంతా ముచ్చట్లు పెట్టుకుని ఇలా కూర్చొని చూస్తూ ఉన్నారు, అందరికీ టీ టిఫిన్లు అన్నీ అందాయా లేదా అని. సో ఇంకోటి ఏంటంటే మా ఊర్లో ఇది మేము చేసుకున్నాము. బట్ ఇది ఎలా చేసుకున్నామంటే ఊరి వాళ్ళందరినీ మేము పిలిచాము. కానీ ఏంటంటే మా ఊర్లో ఎక్కువ పార్టీ ఫీలింగ్స్ ఉంటాయండి. సో పార్టీ ఫీలింగ్స్ వల్లనే కొంతమంది ఇంకా రాలేకపోయారు. ఇక్కడైతే ఆడవాళ్ళందరూ కలిసి చేసుకుంటున్నారు. ఈ లడ్డూస్ ఏమనుకుంటున్నారా అంటే మనము పూర్ణాలు చేస్తాం కదండి, బూరెలు అంటారు. సో దాంట్లోకి స్టఫింగ్ అయితే ఇలా లడ్డూలాగా చేస్తున్నారు. మేమైతే పూర్ణాలు అంటాము, కొంతమంది బూరెలు అని కూడా అంటారు వాటిని. సో అవైతే ప్రిపేర్ చేస్తున్నారు. ఇటైతే వంట మొత్తం స్టార్ట్ అయితే చేస్తున్నారండి. సో నేను మీకు వంట ఎట్లా జరిగింది ఏంటని కూడా తర్వాత నేను మీకైతే చూపిస్తాను. సో అందరూ కలిసి ముచ్చట్లు పెట్టుకొని ఇలా అయితే చేసుకుంటున్నారు. ఇంకా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ కోసం కూడా ఒక సైడ్ ఉప్మా అండ్ గారెలు, ఒక సైడ్ అయితే టీ టిఫిన్లు కూడా జరుగుతున్నాయి అన్నమాట.
పిల్లలైతే ఒక సైడ్కి అయితే కూర్చొని ఉన్నారు. మేము ఏం చేసామంటే ఇలా ఖాళీగా కాకుండా వచ్చిన వెంటనే అందరినీ కూడా ఏం చేస్తున్నారు, అందరినీ అయితే పలకరిస్తూ ఉన్నామన్నమాట. అండ్ మా వెనకాల అయితే పూజ జరుగుతుందండి. స్వామివారిని పెట్టి పూజ అయితే చేస్తున్నారు. అండ్ పాలు కూడా పొంగిచ్చారు. సో సో నేను దగ్గరగా వెళ్ళి క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే మన టీ టిఫిన్స్ అయ్యే లోపే వాళ్ళంతా పూజ కూడా చేసేయడం జరిగింది. కార్తీక మాసం కదా, చాలామంది అందులో ఉపవాసం కూడా ఉన్నారనమాట. వాళ్ళైతే భోజనాలు చేయలేదు, వాళ్ళ కోసమని స్పెషల్గా ఫ్రూట్స్ అవి తెప్పించారు. సో నేనైతే చూపించాను కదా అందరినీ, ఇప్పుడే చైర్స్ అవి వేస్తున్నారు. సో ఈ లోపు బోరు కొట్టకుండా పిల్లలతో అయితే సాంగ్స్ అండ్ డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ కూడా జరుగుతున్నాయండి. యాక్చువల్గా చెప్పాలంటే మా ఊర్లో పార్టీ ఫీలింగ్స్ ఎక్కువ అండి. సో మీది ఆ పార్టీ, మాది ఈ పార్టీ అని ఉంటుంది. సో అందుకే ఒక పార్టీ పర్సన్స్ వెళ్తే ఇంకో పార్టీ పర్సన్స్ రారు, మనం అందరం కలిసి చేసుకుందాము అంటే పార్టీ వైజ్గానే మేము వెళ్తాము అని అంటారు. సో అందుకే ఇక్కడ వేరే పార్టీ వాళ్ళు ఉన్నారండి, మా పార్టీ అయితే వేరే పార్టీ అనమాట. సో అది ఏంటి అనేది నేను మీకు తర్వాత చెప్తాను. ఇప్పుడైతే డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ అయితే జరుగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే స్పీచెస్ కూడా జరిగాయండి. సో అందరూ కలిసి సంతోషంగా అయితే ఇలా డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్ చేశారు. అదే కాకుండా లింగాల కమల్ రాజ్ గారిని అయితే పిలిచారండి. ఆయన కూడా స్పీచ్ అయితే చెప్పారు. సో ఆయన కూడా మా ఊరి గురించి చెప్పారు, భీమవరం అంటే ఏంటి, ఎలా ఎలా చేసుకుంటారు, సో దాని గురించి అయితే చెప్పారు. ఆయన కూడా ఎక్కువసేపు ఏమి ఉండలేదండి, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అంతే చెప్పేసి భోజనం కూడా చేయకుండా వెళ్ళిపోయారు. బట్ మా ఇలాంటి జరిగే ఫంక్షన్కి ఆయన కూడా ఒక అతిథిగా వచ్చి మా కోసం చెప్పి వెళ్ళడం కూడా చాలా బాగా జరిగింది. సో ఇప్పుడు చూసారా ఎంతమంది ఉన్నారో, ఇంకా చాలామంది ఉన్నారండి. సో అటు సైడ్కి ఉన్నారు, నేను ఏంటంటే అటు సైడ్కి వెళ్ళి చూపించకుండా మరీ కూడా ఇటు సైడ్ నుంచే చూపిస్తున్నాను అనమాట. సో ఇక్కడ ఒక గేమ్ జరుగుతుంది, యాంకర్ వచ్చి సో గేమ్ అయితే పెడుతుంది వదిన మరదళ్ళకి అని. సో మా అమ్మ అత్తయ్య కూడా వెళ్ళారు ఇటు సైడ్ లాస్ట్కి, పర్పుల్ కలర్ డ్రెస్ అమ్మ అత్తయ్య. సో ఏం లేదండి, ఒక స్టిక్కర్ ప్యాకెట్ అయితే ఇచ్చారు. ఫేస్ మీద ఎన్ని స్టిక్కర్స్ పెడితే వాళ్ళు విన్నరు అన్నట్టుగా గేమ్స్ అయితే పెట్టారు. సో దీని తర్వాత ఇంకొక టైర్ గేమ్ అయితే పెట్టారండి. ఎలా అంటే ఇలా ఇలా ఫోర్ పర్సన్స్ ఉండి మధ్యలో ఒక టైర్ కట్టేసి ఎవరు ఫోర్స్ఫుల్గా లాగుతారో వాళ్ళు విన్నర్ అనమాట. సో ఈ విధంగా అయితే ఒక గేమ్ అయితే జరిగింది. సింపుల్, నేను మీకు స్టార్ట్ అయ్యే ముందు మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తాను ఈ గేమ్ ఎలాగనేది. సో ఇక్కడైతే గేమ్ అయితే యాంకర్ కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తుంది ఈ గేమ్ ఎలా ఆడాలి ఏంటి అనేది. సో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము ఈ గేము. సో ఇలా అయితే ఆ సర్కిల్లో అయితే నుంచోవాలండి, ఒక కాళ్ళు పెట్టి ఒక కాళ్ళు లోపలికి. అక్కడ బాటిల్స్ కనిపిస్తున్నాయి కదా, అలా లాగుతూ ఒక్కొక్క బాటిల్ని తీసి బయట అయితే పెట్టాలన్నమాట. సో అలా ఎన్ని బాటిల్స్ బయట పెడతారో వాళ్ళు విన్నర్ అని. సో ఎలా అంటే ఇక్కడ నాలుగు వైపుల నుంచి ఆ టైర్ లాగుతూనే ఉంటుంది, ఫోర్స్ఫుల్గానే ఉంటుంది, కానీ ఒక్కళ్ళే విన్నర్ అవ్వాలి. సో అమ్మ అను అత్త ఇద్దరు ఆడుతున్నారు. ఇటు సైడ్ ఉన్నది అమ్మ అనమాట. సో ఇక్కడ ఫోర్ ఫైవ్ బాటిల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ బయటకి తీయాలండి. సో చూడటానికి ఈజీగా అనిపిస్తున్నా బట్ లాగడం అనేది చాలా టఫ్ అనమాట. అమ్మ కూడా చాలా ట్రై చేస్తుంది. సో మన సైడ్ ఉన్నది మా అమ్మ అనమాట, ఆఫ్కోర్స్ మీకు తెలిసిందే.
సో అమ్మ అండ్ పర్పుల్ కలర్ డ్రెస్ అత్తయ్య. సో ఇద్దరు అయితే ట్రై అయితే చేస్తున్నారు. కానీ గేమ్ అయితే చాలా టఫ్ అండి. ఆ టైర్ కూడా కడుపుకు ఒత్తుకుపోయింది అమ్మకి కొంచెం అయితే. సో కానీ ఆ గేమ్లో ఎవరు విన్ అవ్వలేదు, చాలాసేపు జరిగింది. సో అంతసేపు చెప్తే మీరు బోర్ అవుతారని నేనైతే క్లిప్ కట్ చేశాను. ఇప్పుడు చిన్నపిల్లలు కూడా పెట్టారు. సో బాయ్స్కి కూడా గేమ్ పెట్టారు. దీని తర్వాత ఏంటి అంటే ఇంకా నెక్స్ట్ లంచ్కి రమ్మన్నారు. సో ఇక్కడైతే భోజనాలు అయితే స్టార్ట్ అయ్యాయండి. ఎలా అంటే భోజనాలు చాలా ఐటమ్స్ అయితేనే జరిగాయి. సో ఇవి మా ఊరు వాళ్ళంతా కలిసి అయితే భోజనాలు చేస్తున్నారు. నేను ఎక్కువగా అయితే మీకు ల్యాగ్ చేయనండి, జస్ట్ అయితే చూపించుకుంటూ వెళ్తున్నాను. ఎందుకంటే మీరు కూడా బోర్ అవ్వకూడదు అనే విధంగానే నేనైతే చూపించుకుంటూ వెళ్తున్నాను అన్నమాట. సో ఈ విధంగా అయితే vanabhojanalu కార్యక్రమం అయితే సక్సెస్ఫుల్గా అయితే జరిగిందండి. అండ్ ఒక సైడ్ గేమ్స్ కూడా ఆడుతున్నారు మీరు అటు చూసినట్లయితే. అలా నెక్స్ట్ గేమ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు. సో ఈ లోపు అయితే ఇక్కడ భోజనాలు అయితే మేము చేసేసామండి. ఎన్ని స్పెషల్స్ చేసినా నాకైతే పూర్ణం అయితే ఫేవరెట్. స్వీట్ అంటే నాకు ప్రాణం లేచి వచ్చేస్తుంది అనమాట. సో ఇలా అయితే మేము భోజనం చేసేసాము. Paneer curry, capsicum curry or pulao, బెండి కర్రీ, ఇలా కర్రీస్ అయితే ఉన్నాయి. మోస్ట్లీ అయితే నాకు గుర్తులేదు, బట్ అవన్నీ నేను తినలేదు. ఒక సాంబార్ అండ్ పప్పుతోనే వేయించుకున్నాను. అండ్ పూర్ణాలు అయితే తిన్నాను, బజ్జీ కూడా పెద్దగా తినలేదు. సో దాని తర్వాత అయితే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ అయితే జరుగుతుందండి. సో ఇలా ప్రైజెస్ అయితే అందరికీ డిస్ట్రిబ్యూట్ అయితే చేస్తున్నారు దాతలు ఎవరైనా ఉంటే. సో దాని తర్వాత మళ్ళీ టగ్ ఆఫ్ వార్ జరిగిందండి, తాళ్ళు లాగేది. సో అమ్మ వాళ్ళు ఓన్లీ గర్ల్స్కే పెడుతున్నారా అంటే గర్ల్స్ అండ్ ఉమెన్స్ ఎలా అంటే దేంట్లో పార్టిసిపేట్ చేయరు, వాళ్ళ కోసం పెట్టినట్టు వాళ్ళకు కూడా సరదాగా ఉంటుంది కదా అని ఎక్కువ వాళ్ళనే పార్టిసిపేట్ అయ్యే విధంగా అయితే చేశారు ఈ గేము. సో తాళ్ళు లాగేది, ఇందులో కూడా అమ్మ వాళ్ళు విన్ అయితే అవ్వలేదండి. సో ఈ విధంగా అయితే లాగుతూ ఉన్నారు, బట్ విన్ అవ్వలేదు. నెక్స్ట్ ఏంటంటే ఇలా చిన్నపిల్లలకి బస్తా గేమ్ అయితే పెట్టారు. సో ఎవరు ఫస్ట్గా వెళ్తే వాళ్ళు అని. అండ్ మామయ్య కొడుకు ఒక గిఫ్ట్ అయితే వచ్చింది. అండ్ నాకు కూడా ఒక గిఫ్ట్ వచ్చిందండి, నేను మీకు తర్వాత చూపిస్తాను. సో ఇదేనండి. ఏంటంటే స్లిప్స్ వేస్తాం కదా, సో అందులో నెంబర్స్ తీస్తాం కదా, ఆ నెంబర్ వాళ్ళు చెప్తే మనకు వస్తుంది ఆ గిఫ్ట్ అనే విధంగా. సో నాకైతే గిఫ్ట్ వచ్చింది, నేనైతే అమ్మని పంపించాను. సో నాకు వచ్చిన గిఫ్ట్ నేను ఓపెన్ చేశాను. ఫ్లాస్క్ వచ్చిందండి నాకు, స్టీల్ ఫ్లాస్క్ థౌజండ్ ఎంఎల్ ఎంతో ఉంది అది. సో నెక్స్ట్ చిన్నపిల్లలకైతే కుర్చీ గేమ్స్ అయితే పెట్టారు, chairs, musical chairs. So evening two thirty or three అయిందండి. ఈలోపు లంచ్ అయితే చేసేసాం కదా, ఈలోపు పిల్లలకైతే మ్యూజికల్ చైర్స్ పెట్టాము. మేమైతే చాయ్ తాగుతూ అయితే చిల్ అయ్యామండి. సో చూసారా, మేమందరం చాయ్ అయితే తాగుతున్నాము. ఎలా అంటే లంచ్ చేసిన తర్వాత డెఫినెట్లీ అయితే చాయ్ ఉండాలండి, అలాగే మనం అప్పుడే ఫీల్ అవుతాం అన్నమాట.
చాలా ఫ్రెష్ ఫీల్గా ఉంటుంది చాయ్ తాగితే. సో మేము చాయ్ అయితే తాగుతున్నాం, గేమ్ చూస్తూ ఎంజాయ్ అయితే చేస్తున్నాము. సో మేము చాయ్ తాగడం అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళకి కూడా మ్యూజికల్ చైర్స్ పెట్టారు. సో ఇంకా వీళ్ళది జరుగుతూనే ఉందండి. అంటే నెక్స్ట్ లిస్ట్ కూడా వీళ్ళు ప్రిపేర్ చేసి పెట్టారు. సో అమ్మ కూడా ఆడింది, బట్ అమ్మకి అందులో కూడా ఏ గిఫ్ట్ రాలేదు. గిఫ్ట్ వైజ్గా పక్కన పెడితే ఆడాలి అనిపించి అయితే వాళ్ళు ఆడారు. సో ఈ సో ఈ గేమ్ తర్వాత ఇంకా అందరం అండి ప్యాకప్ చేసుకుని వెళ్ళిపోయాము. వెళ్ళేటప్పుడు అయితే నేను నాన్న బైక్ మీద వచ్చాను కాబట్టి రిటర్న్ అయ్యేది అయితే నేను షూట్ చేయలేదండి. సో ఈ విధంగా అయితే మా ఊర్లో vanabhojanalu జరిగాయి. మీరు బోర్ అవ్వకుండా నేనైతే క్లిప్స్ వైజ్గా అయితే చూపించాను, కానీ చాలా బాగా జరిగిందండి. సో అదంతా మీకు చూపిస్తే డెఫినెట్లీ మీరు బోర్ అయి ఉంటారు. ఇప్పుడు నా వీడియోకి ఎలా ఉందో తెలియదు, బట్ నేనైతే ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ఎలా అనిపించింది మీకైతే కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి గైస్. ఇంకోటి ఏంటంటే నేను ఫస్ట్ టైము ఈ వీడియోలో కనిపించి ఇంట్రడక్షన్ ఇచ్చాను. ఇవ్వడానికి కూడా నాకు కొంచెం టెన్షన్గా అనిపించింది, అంటే నేను కనిపిస్తున్నాను కదా ఎలాగా అనేది. సో మీరు అది కూడా అడ్జస్ట్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో గాయస్, ఎలా ఉంది మా vanabhojanalu, మేము ఎలా వెళ్ళి ఎంజాయ్ చేసామనేది అయితే మీరు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.